ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు, అంటే నర్సుని పిలిపిస్తాడు కదా, ఇక మిత్ర చెప్తూ ఉంటాడు అందరికీ డైలీ టెస్ట్ చేస్తూ లక్ష్మి హెల్త్ ఎలా ఉంది ఎప్పటికప్పుడు, అలాగే బేబీ హెల్త్ కూడా తను డైలీ చెక్ చేస్తే మనకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, తనకి కేర్ చేయడానికి ఒక నర్సు అవసరం అని చెప్పి నేను నర్స్ని అపాయింట్ చేశాను అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు మనీష అనుకుంటుంది మనసులో, ఈ మిత్రకి ఏమవుతుంది, రోజు రోజుకి ఈ లక్ష్మి పుట్టబోయే బిడ్డ మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నాడు ఈ మనీష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మిత్ర అంటాడు, లక్ష్మి ఒకసారి ఇట్రా అని చెప్పి అంటాడు. వస్తున్నాను అని చెప్పి కిచెన్లో ఉన్న లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ అంటాడు, అదేంట్రా మిత్ర, లక్ష్మి హెల్దీగానే ఉంది కదా, ఇప్పుడు ఈ టెస్ట్లు ఇవన్నీ అవసరమా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అదేం డాడ్ అలా అంటారు అని చెప్పి మిత్ర అంటాడు. నేను మీరు టెస్ట్ చేయాలి అని చెప్పి నర్స్కి లక్ష్మిని పరిచయం చేస్తూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అదేం మిత్ర డైలీ నర్స్ వచ్చి చెక్ చేయడం ఇంత అవసరం ఏం లేదు కదా అనగానే, అదేం డాడ్ అలా అంటారు, డైలీ చెక్ చేసుకోవడం చాలా బెటర్ అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఇక అక్కడే ఉన్న అరవింద మనసులో ఎలా అనుకుంటుంది, అసలు లక్ష్మి కడుపులో పెరుగుతున్న పిండం వల్లే మిత్రకి ఈ గండాలు అని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు కడుపులో ఉన్న బిడ్డ హెల్తీగా పుట్టాలి అని చెప్పి ఇక వాడికి ఏం పేరు పెట్టాలి అని చెప్పి ఇంత కేరింగ్ తీసుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక నర్స్, మేడం మీరు రండి అని చెప్పి లక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఇక జయదేవ్ మనసులో అనుకుంటారు, కాసేపట్లో లక్ష్మి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, ఇంట్లో పెద్ద ప్రళయమే రాబోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఆపాలి అని చెప్పి జయదేవ్ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరోపక్క లక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్తుంది కదా నర్సు, మేడం మీ చేయి ఇటు ఇవ్వండి అని చెప్పి చేయి టెస్ట్ చేస్తూ ఉంటుంది. నర్సు లక్ష్మి చేపట్టుకొని ఇక టెస్ట్ చేసి, మేడం మీరు ప్రెగ్నెంట్ కాదు కదా, ప్రెగ్నెంట్ అని చెప్పి ఇంట్లో అందరికీ అబద్ధం చెప్పారు కదా అని చెప్పి అనగానే లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు వచ్చిన నర్సు ఇలా అంటుంది, మేడం మీరేం కంగారు పడకండి, నాకు మీ గురించి పూర్తిగా తెలుసు, మీ ఇంట్లో పనిచేస్తుంది కదా గాయత్రి, ఆ గాయత్రి వాళ్ళ బంధువు నేను, ఆవిడ చాలాసార్లు మీ గురించి గొప్పగా చెప్పింది, మీలాంటి పెద్దవాళ్ళు అబద్ధం చెప్పారంటే అన్నీ ఆలోచించి అందరి మంచి కోసమే ఇలాగా అబద్ధం చెప్పే ఉండుంటారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి నర్సు చెప్తూ ఉంటుంది. ఏమి కంగారు పడకండి, నేను ఎవరికీ చెప్పను అని చెప్పి నర్స్ చెప్పడంతోని చాలా thanks madam అని చెప్పి లక్ష్మి దండం పెడుతుంది. అయ్యో మీరు నాకు thanks చెప్పడం ఏంటి, మీరు ఇప్పుడు కూడా అబద్ధం చెప్తున్నారంటే ఏదో పెద్ద కారణమే ఉండే ఉంటుంది, సరే పదండి అని చెప్పి ఇక నర్సు అలాగే లక్ష్మి రూమ్లో నుంచి బయటకు వస్తారు. బయట అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక మిత్ర నర్స్ రాగానే తనకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. నర్స్ చెప్తుంది, she perfectly fine, కాతే కొంచెం నీరసంగా ఉన్నారు అంతే, హెల్దీ ఫుడ్ పెట్టండి అంతే సరిపోతుంది, ఓకే మ్యామ్ బాయ్ అని చెప్పి ఇక నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళగానే ఇక మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చి, విన్నావుగా లక్ష్మి, చూసావా హెల్దీ ఫుడ్ తినాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మనీష కోపంతో అక్కడ ఉండలేక మనీష వెళ్ళిపోతుంది. మనీష వెనకాల దేవ్యాని కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అరవింద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, విన్నావుగా లక్ష్మి, హెల్దీ ఫుడ్ తినాలి, నీకోసం కాకపోయినా కడుపులో ఉన్న బిడ్డ గురించైనా కొంచెం జాగ్రత్త పడాలి, ఇష్టం లేకపోయినా తినాలి, ఓకేనా అని చెప్పి మిత్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తర్వాత మనీషా దేవయాని ఒక దగ్గర చేరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనీషా అంటుంది, ఆంటీ మీరు అబ్జర్వ్ చేశారా, నర్స్ టెస్ట్ చేయడానికి వచ్చింది అనగానే లక్ష్మి చాలా కంగారు పడిపోయింది. అలాగే జయదేవ్ అంకుల్ కూడా చాలా టెన్షన్ పడ్డారు. ఇక నర్సు రూమ్లోకి వెళ్ళి రిటర్న్ రాగానే ఇక అందరూ నార్మల్ అయిపోయారు, కూల్ అయిపోయారు. ఇక ఎవ్వరూ ఏ టెన్షన్ లేదు మొహంలో, గమనించారా అని చెప్పి అనగానే అవును మనీషా నువ్వు చెప్తుంటే నాకు అనిపిస్తుంది అని చెప్పి దేవయాని అంటుంది. అసలు లక్ష్మి నిజంగానే ప్రెగ్నెంట్ అంటావా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, ఇప్పటికీ నాకు డౌట్గానే ఉందంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అదేంటి హెల్దీ ఫుడ్ తినాలి అని చెప్పి ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చింది కదా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, లేదంటే ఎవరిని కూడా మనం నమ్మడానికి వీల్లేదు, జయదేవ్ అంకుల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచాలి మనం అని చెప్పి దేవయాని మనీషా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. జయదేవ్ లక్ష్మితో అంటారు, ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది, ఆవిడ ప్రెగ్నెంట్ అని చెప్పడం ఏంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అది మావయ్య ఆ నర్స్కి నేను ముందే తెలుసంట, మన ఇంట్లో పనిచేస్తుంది కదా ఆవిడకి బంధువు అంట, ఇక ఆవిడ నాకు హెల్ప్ చేస్తా అంది, నేను ప్రెగ్నెంట్ అని అందరికీ చెప్తా అంది, ఆ విధంగా మనకు హెల్ప్ అయింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, పోన్లే అమ్మ ఈ విధంగా ఆ దేవుడు నీకు సహాయపడినట్టున్నాడు, పోన్లే అంతా మంచి జరుగుతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు అని చెప్పి జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత మనీషా దేవి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ ఈ లక్ష్మి మాత్రం ప్రెగ్నెంట్ కాదంటీ, మనకి తెలియకుండా ఉండడానికి చాలా పెద్ద నాటకమే ఆడుస్తుంది, ఎక్కడికక్కడ తను జాగ్రత్త పడుతుంది అనగానే, అవును పొద్దున్న నర్సు వచ్చినప్పుడు కూడా తన మొహంలో చాలా కంగారు కనిపించింది, తనను దాచుకున్న నిజమేదో అందరికీ బయటపడిపోతుంది అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చింది అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, అది కాదంటీ ఇందాక మనం అక్కడ కిచెన్లో ఉన్నప్పుడు ఇక అక్కడ పుల్లటి మామిడిపాయలు ఉన్నాయి, అప్పుడు అక్కడ పని మనిషిని అడుగుతూ అప్పుడు లక్ష్మి అంది కదా, ఇదేంటి ఈ మామిడిపళ్ళు చాలా పుల్లగా ఉన్నాయి అనగానే, అవును రేపు పచ్చడి పెట్టడం కోసం తెచ్చాము అని చెప్పి పని మనిషి చెప్పడంతో, ఇక ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి అంత పుల్లగా అనిపించవు కదా ఆంటీ, అంటే ఈ రెండు విషయాలు టాలీ చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మి ప్రెగ్నెంట్ కాదంటీ, అందరికీ తను ప్రెగ్నెంట్ అని బిల్డప్ ఇస్తుంది కానీ తను నాటకం వేస్తుంది, ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతుంది ప్రెగ్నెన్సీ అని చెప్పి అందరికీ నమ్మిస్తుంది అని చెప్పి మనీషా అంటుంది. తర్వాత మనీషా ఆలోచించి, ఆంటీ నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పి ఆ ఐడియా చెప్తుంది. వావ్ ఐడియా మొత్తం చాలా సూపర్గా ఉంది, నువ్వు ఆ ఐడియా ప్రకారంగా ఫాలో అయిపో, ఈసారి ఖచ్చితంగా లక్ష్మి ప్రెగ్నెంట్ కాదని అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి దేవేని మనీషా ఇద్దరు అనుకుంటారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మనీషా సోదమ్మ గెటప్లోకి ఇక అరవింద ఇంటికి వస్తుందన్నమాట. సోదమ్మ గెటప్లో మనీషా ఇలా అనుకుంటుంది, లక్ష్మి ఈరోజు నువ్వు ప్రెగ్నెంటో కాదో నేను బయట పెట్టిస్తానుగా అని చెప్పి సోది చెప్తానమ్మ సోది, కడుపుతో ఉన్న వాళ్ళకి కడుపులో పుట్టబోయే భవిష్యత్తు చెప్తానమ్మా అని చెప్పుకుంటూ పాట పాడుతూ ఉంటుంది ఇంటి ముందు. ఇక డోర్ తీస్తుందన్నమాట బామ్మ. సోదమ్మ నువ్వు లోపలికి రా అని చెప్పి బామ్మ పిలుస్తుంది. ఇక మనీషా లోపలికి వస్తుంది. ఏంటి అందరు కూర్చుని ఉన్నారు, ఇటు రండి అమ్మ లక్ష్మి నువ్వు కూడా ఇటురా అని చెప్పి బామ్మ అందరిని పిలుస్తుందన్నమాట. ఇక అయితే అక్కడ ఉండదు. ఇక మిగతా దేవయాని, వివేక్, జయదేవ్, మిత్ర, లక్ష్మి అందరూ ఉంటారు. ఇక మనీషా వచ్చి కూర్చుంటుంది. రామ్మ సోది చెప్తాను అని చెప్పి అన్నంతో ఇక లక్ష్మి వచ్చి మనీషా ముందు కూర్చుంటుంది. మనీషా లక్ష్మి చేపట్టుకొని, నువ్వు కడుపుతో ఉన్నావే తల్లి, నీ కడుపున ఒక కాయ కాసింది, త్వరలో ఆ కాయ పండయ్యి ఈ భూమిని తాకబోతుంది అని చెప్పి ఇలా మనీషా చెప్తూ ఉంటే, ఇదేంటి నేను ప్రెగ్నెంట్ కాదు కదా, ఈవిడేంటి నేను ప్రెగ్నెంట్ అన్నట్టుగా చెప్తున్నారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జయదేవ్ కూడా చూస్తూ ఉంటారు, ఇదేంటి సోదమ్మ ఇలా చెప్తుంది అని చెప్పి. మరోపక్క దేవయాని ఈ మనీషా గెటప్ సోదమ్మ గెటప్లో సూపర్గా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటుంది.
సోదమ్మ గెటప్లో ఉన్న మనీష ఇలా చెప్తుంది, బిడ్డ అంతా బాగానే ఉంది ఆరోగ్యం, కానీ ఆ బిడ్డకి దోషాలున్నాయే తల్లి అనగానే దోషాలు ఎలా పోగొట్టాలి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, నాగుల కోనలో నాగపంచమి రోజు నాగపంచమి పూజ చేయాలి నాగుల దేవతకి అని చెప్పి మనీష చెప్పడంతో అవన్నీ మాకెలా తెలుస్తాయమ్మా, ఏం చేయాలి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అవన్నీ చెప్పడానికి చేయించడానికి నేను ఉన్నాను కదా అని చెప్పి మనీష అంటుంది. దగ్గరుండి పూజ చేయిస్తా అని చెప్పి సోదమ్మ చెప్తుంది. మరి ఎలా ఏంటి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అదంతా మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను, కానీ ఒక చిక్కుందమ్మా, ఆ నాగుల కోన పుట్ట దగ్గరికి కేవలం గర్భవతులు మాత్రమే అడుగు పెట్టాలి, గర్భం లేని వాళ్ళు ఊరి పొలిమేరలోనే అక్కడే ఆగిపోవాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది సోదమ్మ. జయదేవ్ అంటారు, ఇదేంటమ్మా గర్భవతిగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండాలి, ఇలా ప్రయోగాలు ఇవన్నీ చేయకూడదు అనగానే అప్పుడు బామ్మ అంటుంది, అవి పూజలు రా, ప్రయోగాలు ఏం కాదులే, నీకేం తెలియదు నువ్వాగు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు సోదమ్మ మంచి మాట చెప్పారు, నేనున్నాను కదా పూజ చేయించడానికి, గర్భవతి మాత్రమే ఇక పొలిమేర దాటి లోపలికి వస్తుంది పూజ చేయడానికి అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ సరే అయితే మేమందరం పొలిమేర దగ్గర ఆగిపోతాము, లక్ష్మిని మాత్రమే పంపిస్తాము పూజ చేయించడానికి అని చెప్పి చెప్తుంది. లేకుండా పూజ చేయడానికి అడుగు పెట్టారో ఇక ఆ నాగదేవత చేతిలో కాటుకి ఇక ప్రాణం విడవాల్సిందే అని చెప్పి మనీష చెప్పడంతోనే ఇక ఇప్పుడు లక్ష్మి ఇదేంటి ఈవిడ నన్ను ఇరకాటంలో పెట్టేసింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక మిత్ర కూడా ఇదేంటి బామ్మ ఈ టైంలో ఇదంతా అవసరమా అనగానే బిడ్డకే పుణ్యం రా, నీకేం తెలియదు, లక్ష్మి ఈ పూజ ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే అని చెప్పి బామ్మ అంటుంది. ఇక లక్ష్మి ఇదేంటి బామ్మగారేమో పూజ చేయాల్సిందే అంటున్నారు, ఇప్పుడు నేను ఎలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మనీష ఏమో లక్ష్మి ఈ దెబ్బతో నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రెగ్నెంట్ కాదు అని చెప్పి అందరికీ బయట పెట్టాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోపక్క దేవి అని లక్ష్మి నువ్వు గర్భవతి కాదన్న విషయం కక్కేసేయి, లేదంటే నీకే ప్రమాదం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. మరోపక్క ఇక ఆ సోదావిడ అంటుంది, అంటే మనీష అంటుంది, అమ్మ మీ కోడలు తను గర్భవతే కదా, లేదంటే నాగుపాము కాటుకి మళ్ళీ బలవాల్సి వస్తుంది అనగానే అయ్యో ఎంత మాటమ్మా, మా లక్ష్మి ప్రెగ్నెంటే అని చెప్పి బామ్మ అంటుంది. ఇదే అందుకొని అయినా ఈ కాలంలో ఈ మూఢనమ్మకాలేంటి అమ్మ, ఇక్కడ పూజలు ఇవన్నీ అవసరం లేదు కానీ వెళ్ళు వెళ్ళు అని చెప్పి మనీషాని అంటూ ఉంటే అదేంట్రా పూజ చేయాల్సిందే అని చెప్పి బామ్మ అంటుంది. ఈ లోపల అరవింద వస్తుంది, ఏంటండి ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే అదే అరవింద ఈ పూజ అవి ఇవి అంటున్నారు, లక్ష్మికి పుట్టబోయే బిడ్డ కోసం ఏదో పూజలు అంటున్నారు అనగానే ఇప్పుడు అరవింద పూజలు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఎవరో చెప్పింది నమ్మ అవసరం లేదు అని చెప్పి ఇక అరవింద కూడా అంటూ ఉంటే ఇదేంటి ఆంటీ ఇలా అంటున్నారు అని చెప్పి మనీషా అనుకుంటుంది. ఇక లక్ష్మి లేమల్లే పూజలు ఏమొద్దు కానీ ఇదిగో నువ్వు డబ్బులు తీసుకుని వెళ్ళమ్మా అని చెప్పేసి ఇక జయదేవ్ డబ్బులు ఇచ్చి మనీషాని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక దేవి అని చా అక్క లాస్ట్ మినిట్లో వచ్చి ప్లాన్ అంతా ఫ్లాప్ చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మ లక్ష్మి కొంచెం స్ట్రాంగ్ కాఫీ తీసుకురా, హెడేక్గా ఉంది అని చెప్పి జయదేవ్ అంటారు. ఇక కిచెన్లోకి లక్ష్మి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఆ తర్వాత ఇక ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. ఇక మనీషా ఇంట్లో నుంచి బయటకు వచ్చి చా ఇలా అయిందేంటి, మంచి ప్లాను, ఈ గెటప్, ఈ వేషభాష అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటుంది. మరో పక్క ప్రవీణ్ విఠల్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి మ్యాజిక్ పెన్తో సైన్ చేశానన్న విషయం ఇక అరవింద గన్తో పేల్చడానికి ట్రై చేసింది కదా, ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్నాయని పగలు కొడుతూ ఉంటే ఇక ఆకాష్ వచ్చి ఏమైంది మామయ్య అనగానే ఏమీ కాలేదనేది రా బాధ. శత్రువులు సంతోషంగా ఉంటే మనం ఎలా సంతోషంగా ఉంటాం, వాళ్ళు ఎలాగలా పతనాన్ని చూడాల్సిందే అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఆకాష్, మావయ్య నువ్వు సరిగ్గా ప్లాన్ చేయ మావయ్య, ఖచ్చితంగా వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు అనగానే అవునరా నేను ప్రాపర్గా ప్లాన్ చేస్తాను ఈసారి చూడు అని చెప్పి అంటూ ఉంటాడు ప్రవీణ్ విఠల్.